కాకినాడ రూరల్ నియోజకవర్గం జనసేన పార్టీఇంచార్జ్ రాష్ట్ర పిఎసి సభ్యులు పంతం నానాజీ ఆధ్వర్యాన స్థానిక గంగరాజు నగర్లో కాకినాడ గ్రామీణ నియోజకవర్గ జనసేన పార్టీ నూతన కార్యాలయాన్ని జనసేన, తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తల కోలాహలం మధ్య ప్రారంభించారు. ఈ సందర్భంగా నానాజీ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన పార్టీ కార్యకర్తల నాయకుల సమిష్టి సహకార కృషితో విజయం సాధించడం జరుగుతుందని తెలిపారు. తనపై అభిమానంతో నూతన కార్యాలయ ప్రారంభ మహోత్సవ కార్యక్రమానికి హాజరై ఆశీర్వదించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ చిక్కాల రామచంద్రరావు, టీడీపీ నాయకులు వాసిరెడ్డి యేసుదాసు, పేరాబత్తుల రాజశేఖర్, నులుకుర్తి వెంకటేశ్వరరావు, సబ్బితి ఫణీశ్వరరావు, బచ్చల కామేశ్వరరావు, జనసేన నాయకులు కడలి ఈశ్వరి, మాదారపు తాతాజీ, నియోజకవర్గం టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, భారతీయ జనతా పార్టీ నాయకులు పైడా కృష్ణమోహన్, కాళ్ల ధనరాజు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున నన్ను ఆశీర్వదించడానికి వచ్చినటువంటి జన సైనికులకి, నాయకులకి, అలాగే టీడీపీ శ్రేణులకి, బీజేపీ శ్రేణులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ యొక్క లోకల్గా ఆఫీస్ ఓపెన్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఈరోజు నుంచి కాకినాడ రూరల్ కాన్స్టిట్యున్సీ యొక్క కార్యక్రమాలు అన్నీ కూడా ఈ ఆఫీస్ నుంచే జరుగుతాయి. ఈ అవకాశం ఇచ్చినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజు నుంచి అన్ని కార్యక్రమాలు కూడా ఈ ఆఫీస్ నుంచే అందరూ కూడా మూడు పార్టీలను కలుపుకుని అందరూ కలిసి ప్రజల్లోకి వెళ్ళి ఈ ప్రభుత్వం ఒక ఫెయిల్యూరు, మేము రేపు పొద్దున ఏం చేయబోతున్నాం, దీంట్లోంచి ఈ బంగాళాఖాతంలో తోసేసిన మన దీని విముక్తి ఎలా బయటకు తీసుకెళ్తా ఉన్నది, బ్రహ్మాండమైనటువంటి మేనిఫెస్టోతోటి మూడు పార్టీలు కలిసి రాబోతూ ఉన్నాయి. ఇవాళ ఢిల్లీలో మాట్లాడుకుంటూ ఉన్నారు. త్వరలో అన్ని వివరాలు రెండు రోజులు పూర్తి క్లారిటీతోటి అన్ని వివరాలు పూర్తిగా వస్తాయి. వచ్చిన తర్వాత మేము పూర్తి స్థాయి ఇప్పటికే మేము డోర్ టు డోర్ తిరుగుతూ ఉన్నాం. ఇక్కడి నుంచి మూడు పార్టీలు కలిసి డోర్ టు డోర్ తిరిగి అనే కార్య అనేక కార్యక్రమాలు చేసి ప్రజా సమస్యలు తెలుసుకుని మేనిఫెస్టోని మరింత బలోపేతం చేసుకుని ప్రజలకు ఏం అవసరం అదే చేద్దాం అన్నటువంటి ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. కాబట్టి ముందు ప్రజలకు ఏం అవసరం, సాధారణ పరిపాలన అవసరం. ఇవాళ ఇవాళ సాధారణ పరిపాలన లేదు రాష్ట్రంలో. ఆ పరిపాలన ఆశిస్తున్నారు ప్రజలు. ఫస్ట్ ఫస్ట్ సాధారణ పరిపాలన చేసి తర్వాత మిగిలిన కార్యక్రమాలు చేస్తామని చెప్పి తెలియజేస్తాం. మేము సంక్షేమానికి దూరం కాదు, తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మాకు సంక్షేమం ఒక్కరినైతే అభివృద్ధి ఒక్కను, అది బట్టి గుర్తు చేసుకోవాలని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.